అదొక మారుమూల పల్లెటూరు. మట్టి ఇంట్లో ఉంటున్న గోవిందయ్య, సుజాత దంపతులు తమకున్న కొద్దిపాటి పొలంలో వ్యవసాయం చేసుకుంటూ సిటీకి కాపురానికి పంపిన తమ కూతురు అనామికాని తలుచుకుంటూ ఉంటారు.
ఏవయ్యా, వదినగారికి ఫోన్ చేసి కడుపుతో ఉన్న కూతురు అనామిక ఎలా ఉందో కనుక్కో.
కనుక్కోవాల్సిన అవసరం లేదు సుజాత, చెల్లెమ్మ చాలా మంచిది. మొన్న నేను చూడ్డాకెళ్ళినప్పుడు కడుపుతో ఉన్న అనామిక చేత చిన్న పని కూడా చేయించటం లేదు.
అంటే అత్తయ్య కాస్త అమ్మాయిందని చెప్తున్నావా మామా?
శారద చెల్లెమ్మ అత్తయ్య కాదు సుజాత, అమ్మే. ఒక విధంగా చెప్పాలంటే నీకంటే బాగా చూసుకుంటుంది అని చెప్పగానే సుజాత సంతోషపడుతుంది.
అయితే మన కూతురు అదృష్టవంతురాలన్నమాట
అని మాట్లాడుకుంటూ మురిసిపోతూ ఉంటారు. ఇక టౌన్లో డాబా ఇంట్లో శారద ఇల్లంతా తిరుగుతూ ఏదో ఒక పని చేస్తూ హడావిడిగా ఉంటుంది. తన కొంగు పట్టుకున్న భర్త ప్రసాద్ కూడా తన వెనకాలే ఇల్లంతా తిరుగుతూ శారదని బ్రతిమాలుతూ ఉంటాడు. శారద, ఆకలి దంచేస్తుంది, ఈ ఒక్కసారి మన్నించి తిండాకేమన్నా పెట్టవే. ఇంకెప్పుడు కడుపుతో ఉన్న కోడలు అనామికకి ఎట్టాంటి పని చెప్పను, నా పనులన్నీ నేనే చేసుకుంటాను
కావాలంటే కొడుకు కోళ్ళ జోడినప్పుడు ముద్దేమంటే ఎత్తాను, కాని తినడానికి మాత్రం ఏమీ పెట్టను, తాగడానికి కూడా నీళ్లు కూడా ఇవ్వను
అని కరాఖండిగా చెప్పింది శారద. ప్రసాద్ మరింతగా బ్రతిమాలుతూ ఇలా అంటాడు. అలా అనకే, అసలే హెవీ బాడీ నాది, ఆకలికి తట్టుకోలేదు. తినాల్సిన టైంకి తినకపోతే కడుపు గ్యాస్తో నిండిపోతుంది, ఆ తర్వాత మరింత ఇబ్బంది పడాల్సి వస్తుంది
కత్తితో పొట్టకి రంధ్రం చేసి గ్యాస్ మొత్తం తీసేస్తాను గాని మీకు మాత్రం ఏమీ పెట్టను. ఇలా మీరు నా కొంగు పట్టుకొని రోజంతా తిరుగుతూ బతికినా ఎలాంటి జాలి దయ నాకు కలగదు, అది గుర్తుంచుకోండి
అని చెబుతూ శారద హాల్లోకొచ్చింది. ఏడో నెల కడుపుతో ఉన్న కోడలు అనామిక సోఫాలో కూర్చుని టీవీ చూస్తూ ఉంటుంది. అత్త వెనకాలే కొంగు పట్టుకొని వచ్చిన మామయ్య ప్రసాద్ని చూడగానే అనామికకి నవ్వొచ్చింది. నీళ్ల కోసం అన్నం కోసం శారదని బ్రతిమాలుతూ ఉంటే జాలి దయా కలుగుతాయి అనామికకి.
అత్తయ్య, నా కోసం ఇప్పుడు మావయ్యని మన్నించండి, అన్నం పెట్టండి అత్తయ్య, కనీసం నీళ్ళైనా ఇవ్వండి. కోళ్ళ, నువ్వు మధ్యలోకి రాబాక, నువ్వు టీవీ చూసుకో.
శారద, నువ్విట్ట చేశావంటే సిటీలో హాస్టల్లో ఉంటూ చదువుకుంటున్న మన ఇద్దరి కూతుర్లకి ఫోన్ చేసి ఈ విషయం చెప్తాను.
అప్పుడు మీకు డైరెక్ట్గా కూతుళ్ళకి ఫోన్లో పడతాయి అక్షంతలు. మావయ్య, డాబా మీద వడియాలు పెట్టాను, కాస్త వెళ్ళి చూడండి. ఎల్లండే, కోడలు బాగా గుర్తు చేసింది, నేను ఆ విషయాన్నే మర్చిపోయాను.
అని చెప్పగానే ప్రసాద్ కోపంగా శారద కొంగు వదిలిపెట్టి డాబా మీదకు వెళ్తాడు. మంచం మీద వడియాలెండుతూ ఉంటాయి. మంచం కింద బిర్యానీ పొట్లం, వాటర్ బాటిల్ కనిపిస్తుంది. సంతోషపడుతూ ప్రసాదు, నిజంగానే నా కోడలు మా అమ్మే, తనకు పని చెప్పినందుకు శారద అన్నం పెట్టకుండా ఉంటే కోడలు మాత్రం ఆకలికి నేను తట్టుకోలేనని నాకిట్టా బిర్యానీ ఏర్పాటు చేసింది. వడియాలకి కాపలా వంకంటూ మొత్తం తినేస్తాను అని చెప్పి ప్రసాదు గబగబా ఆ బిర్యానీని తింటూ ఉంటాడు. సిటీలో హాస్టల్లో ఉంటూ చదువుకుంటున్న శారద ఇద్దరు కూతుర్లు మాలిని, రవలి మోడ్రన్ డ్రెస్సులతో చాలా గ్లామరస్గా కనిపిస్తూ ఉంటారు వాళ్ళిద్దరూ.
సిస్టర్, ఫైవ్ డేస్ హాలిడేస్ వచ్చాయి కదా, ఇంటికి వెళ్ళి పల్లెటూరు వదిన్ని ఒక ఆట ఆడుకుందామా? తప్పకుండా సిస్టర్. పల్లెటూరు వదిన ఇప్పుడు ప్రెగ్నెంట్తో ఉంది కదా, మనం మహారాణులాగా కూర్చొని అన్ని పనులు చేయించుకోవచ్చు. అయితే ఇంటికి ఈరోజు వెళ్దామా, రేపు వెళ్దామా? ఇంకో గంటలో బయలుదేరదాం, సాయంత్రం వరకు ఇంటి దగ్గరే ఉంటాం, నైట్ నుంచే వదింతో ఆడుకోవచ్చు
అని మాట్లాడుకొని హాస్టల్ నుంచి లగేజీ బ్యాగులు వేసుకుని బయలుదేరతారు. ఇక హాల్లోకొచ్చిన శారద అప్పుడే ఏడో నెల కడుపుతో ఉన్న కోడలు అనామిక కిచెన్లో నుంచి రైసున్న ప్లేట్ని ఒక చేత్తో, వాటర్ గ్లాస్ని మరొక చేత్తో పట్టుకుని హాల్లో సోఫాలో కూర్చుని ల్యాప్టాప్లో వర్క్ చేసుకుంటున్న రమేష్ దగ్గరికి రావటం చూస్తుంది. అంతే, శారదకి కోపం వస్తుంది. అదే కోపంతో రమేష్ దగ్గరికి వచ్చింది.
యారా అబ్బాయి, కోడలికి ఇప్పుడు ఏడో నెల, ఏ పని చెప్పకూడదని, ఎలాంటి బరువు పనులు చేయించకూడదని చెప్పాను కదా.
అబ్బా మమ్మీ, ఈ ప్లేటు ఆ వాటర్ గ్లాసు తీసుకొచ్చినంత మాత్రాన నీ కోడలికేమీ కాదులే. అయినా దీన్ని పని అనరు, ఇవేమీ టన్నుల కొద్దీ బరువుండవు
ఆయనేమీ చెప్పలేదు అత్తయ్య, నేనే అడిగాను, తీసుకురమ్మని చెప్పాడు. కోళ్ళ, నువ్వేం మాట్లాడబాక, నాకవన్నీ చెప్పకూడదు బాబూ. ఈ ఇంట్లో అందరూ నేను చెప్పినట్టుగా నడుచుకోవాలి, పెట్టిందే తినాలి, లేదంటే
అని ఏదో చెప్పబోతూ ఉంటే ప్రసాద్ అప్పుడే వాళ్ళ దగ్గరికి వస్తాడు. లేదంటే ఒక రోజంతా ఆకలితో ఉండాలి.
అవును బాబూ, ఆ విషయం మీ నాన్నకి అనుభవంలోకి వచ్చాక అర్థమైంది.
అంటే అని అడిగి అర్థం కానట్టు ముఖం పెడతాడు రమేష్. ఇంకా ఆలస్యం ఎందుకు శారదా, కొడుక్కి కూడా చెప్పు.
మొన్న లాన్లో ఉన్న ఉయ్యాల్లో కూర్చొని కడుపుతో ఉన్న నా కోడల చేత న్యూస్ పేపర్ తెప్పించుకున్నాడు.
అది మీ అమ్మ చూసింది బాబు, ఇంకేముంది, నిన్నంతా నాకేమీ పెట్టలేదు. అనామిక, ఇప్పుడు నాకేవేమీ వద్దు, నేను తర్వాత తింటాను అని చెప్పగానే అనామిక అక్కడి నుంచి తిరిగి వాటిని తీసుకుని వెళ్తుంది. ఇక అదే రోజు సాయంత్రం సిటీ నుంచి శారద మోడ్రన్ కూతుర్లు మాలిని, రవలి ఇంటి ముందు కారు దిగుతారు. మాలిని డబ్బులివ్వగానే కారు అతను వెళ్ళిపోతాడు. రవలి వచ్చి తలుపు కొడుతుంది. అనామిక వచ్చి తలుపు తీస్తుంది. ఎదురుగా నవ్వుతున్న సిటీ మరదళ్ళని చూసి అనామిక సంతోషపడుతుంది.
రవలి, మాలిని, ఇప్పుడైనా రావడం?
లేదో దినా, మేము మార్నింగే వచ్చాం. టౌన్ మొత్తం బలాదూరుగా తిరిగి వస్తున్నాం
అని చెప్పి రవలి లోపలికి వెళ్తుంది.
వదినా, జర్నీ చేసి బాగా అలసిపోయాను. ఆ లగేజ్ని తీసుకొచ్చి నా రూమ్లో పెట్టు. ఇప్పుడు నాకు సెవెంత్ మంత్ మాలిని, అంత బరువు ఎత్తకూడదు. సెవెన్ మంత్స్ ఏమీ కాదులే వదినా. అయినా నువ్వు ఒక్కదానివే ప్రెగ్నెంట్ అయినట్టు మాట్లాడుతున్నావు. వెళ్ళి లగేజ్ తీసుకురా
అని కొంచెం కోపంగా చెబుతూ ఉంటే శారద లోపల్నుంచి రవలిని బయటకు తీసుకుని వస్తుంది.
చూడు మమ్మీ, నీ పల్లెటూరి గర్భవతి కోడలు మా మాటకి ఎదురు చెప్తుంది. అయ్యో అత్తయ్య, అలా చెప్పమని నేనే చెప్పాను తల్లి. మీ లగేజ్ బ్యాగులను తీసుకొని మీరే వెళ్ళండి
అని చెప్పగానే ఇక చేసేదేమీ లేక రవలి మాలిని లగేజ్ని తీసుకుని లోపలికి వెళ్ళిపోతారు. అనామిక మీద కోపాన్ని పెంచుకుంటారు. ఒకరోజున శారద, ప్రసాదు, రమేషు ముగ్గురు కలిసి ల్యాండ్ రిజిస్ట్రేషన్ పని మీద బయటకు వెళ్తారు.
సిస్టర్, ఇదే మంచి అవకాశం. పల్లెటూరి గర్భవతి వదిన చేత చాలా పనులు చేయించొచ్చు
అని ఇద్దరూ అనుకుంటారు. వాళ్లకి తెలీదు ఆ హాల్లో సీసీ కెమెరా ఉందని, అది తన తల్లి శారదే పెట్టించిందని. ఇక సోఫాలో కూర్చున్న రవలి,
వదినా, మా రూంలోకెళ్ళి మా లగేజ్ బ్యాగులు రెండు ఒకేసారి తీసుకురా వెళ్ళు
అని చెప్పగానే తప్పదు అన్నట్టుగా అనామిక వాళ్ళ రూంలోకి వెళ్ళి రెండు చేతులతో రెండు లగేజీ బ్యాగ్లని తీసుకుని హాల్లోకి వస్తుంది. సోఫాలో పెడుతుంది.
నాకు బ్రెడ్ ఆమ్లెట్ వేసి తీసుకొనిరా
అని చెప్పగా అనామిక వెళ్ళి కాసేపటికి బ్రెడ్ ఆమ్లెట్ తీసుకుని వచ్చి ఇస్తుంది. వాటర్ తీసుకురమ్మని చెప్పగానే అనామిక ఫ్రిడ్జ్ దగ్గరికి వెళ్ళి వాటర్ బాటిల్ తీసుకొచ్చి ఇస్తుంది. కావాలనే మాలిని బాటిల్ని కింద పడేస్తుంది. నీళ్ళన్నీ కింద పోతూ ఉంటాయి.
అలా చూడకపోతే బట్ట తీసుకొచ్చి తుడు వదినా
అని చెప్పగానే అప్పటికే బాగా అలసిపోయిన అనామిక ఓపిక తెచ్చుకొని మరీ ఒక బట్ట తెచ్చి తుడుస్తూ ఉంటుంది.
తుడిచింది చాలు, వెళ్ళి జ్యూస్ తీసుకురా. నా వల్ల కాదు మాలిని, నేను వెళ్ళి పడుకుంటాను
అని చెప్పగానే మాలిని, రవలి ఇద్దరూ బాగా తిడుతూ ఉంటారు. వాళ్ళు చేస్తుంది మొత్తం రికార్డవుతూ ఉంటుంది. బాధతో అనామిక కన్నీళ్లు పెట్టుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మాలిని, రవలి నవ్వుకుంటూ ఉంటారు. ఓ గంట గడుస్తుంది. ఆ తర్వాత శారదా, ప్రసాదు, రమేషు ఇంటికొస్తారు. శారదకి అనామిక ఎక్కడా కనిపించదు. రమేషు, ప్రసాదులు సోఫాలో కూర్చుంటారు.
మాలిని, మీ వదిన ఎక్కడా? మీరు వెళ్ళినప్పటి నుండి వెళ్ళి పడుకుంది, ఇప్పటి వరకు బయటికే రాలేదు
అని చెప్పిన కూతురు మాటల్ని శారద నమ్మలేదు. తన సెల్ ఫోన్ తీసి సీసీ కెమెరా ఫుటేజ్ని ఓపెన్ చేసి చూస్తుంది. అందులో తన ఇద్దరు కూతుర్లు తన గర్భవతి పల్లెటూరు కోడలు అనామికతో చేయించిన పనుల్ని, తిట్టిన మాటల్ని చూస్తుంది, వింటుంది, వాళ్ళకి చూపిస్తుంది. వాళ్ళిద్దరూ సిగ్గుతో తలదించుకుంటారు. అప్పుడు శారద కోపంగా,
నా కడుపును పుట్టిన మీ గురించి నాకు తెలుసు కాబట్టి ఎవరికి చెప్పకుండా ఈ ఏర్పాటు చేశాను. మీరు నా కూతుర్లని చెప్పుకోవడానికి సిగ్గుగా ఉంది. ఏడు నెలల కడుపుతో ఉండి ఇంటి పనులు చేయడం అంటే అంత సులువు అనుకున్నారు కదా.
అని లోపలికి వెళ్తుంది. అయోమయంగా రవలి, మాలిని ఒకరినొకరు చూసుకుంటారు. శారద రెండు తాళ్లు తీసుకొచ్చి లగేజ్ బ్యాగుల్ని వాళ్ళ నడుములకి కడుతుంది. బాటిల్ నీళ్లని కింద పోస్తుంది. శారద ఏం చేస్తుందో ప్రసాద్కి అర్థం కాలేదు.
ఇప్పుడిద్దరు కలిసి ఆ నీళ్ళని తొడవండి
అని చెప్పగానే లగేజ్ బ్యాగుల బరువు వాళ్ళు మొయ్యలేకపోతూ ఉంటారు.
ఈ బరువే మోయలేకపోతున్నాం, ఇక నీళ్ళని ఎలా తుడుస్తాం మమ్మీ? మరి మీరు నా కోడల చేత చేయించారు కదా
అని అనగానే సిగ్గుతో తలదించుకుంటారు.
ఆడపిల్లలుగా పుట్టడం అదృష్టం తల్లులు. బుద్ధిగా ఒద్దిగ్గా ఉండాలి, ఉత్తమ ఇల్లాలుగా బతకాలి. తల్లిగా మారి మరో జన్మ పొందాం, తాతమ్మగా ఒక రోజున రాలిపోతాం
అని చెబుతుంటే మాలిని, రవలి తన తల్లి మాటల్లోని పరమార్థాన్ని అర్థం చేసుకుంటారు. ఇక అప్పట్నుంచి అనామికాని బాగా చూసుకునేవాళ్ళు. దీంతో ఆ కుటుంబం అంతా సంతోషంగా ఉంటుంది. ఇది ఇవాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. శారదా ఆల్టరేషన్ వర్క్స్ అని బోర్డున్న ఇంటి అరుగు మీద శారద మిషన్ కుడుతూ ఉంటుంది. రెండు నోట్బుక్స్ పట్టుకుని ఇంట్లో నుంచి పాతికేళ్ల రమేషు శారదా దగ్గరికి వస్తాడు. అమ్మా, నేను కాలేజ్కి వెళ్తున్నాను, ఐదు వందలు కావాలి.
ఐదు వందలా? అంత డబ్బెందుకు బాబూ?
చెప్పాను కదమ్మా, కాలేజ్లో ఫ్రెండ్స్ ఎక్కువగా ఉంటారు, రోజు ఎవరిదో ఒకరిది బర్త్డే ఉంటుంది, తలో కొంత వేసుకుని సెలబ్రేషన్స్ చేస్తామని చెప్పాగా.
అవన్నీ మనకెందుకురా, కాలేజీకెళ్ళి చదువుకొనొచ్చి.
అబ్బా అమ్మా, ఫ్రెండ్స్ ముందు నా పరువు పోతుందమ్మా, డబ్బులివ్వవే అని రమేష్ అడుగుతూ ఉండగా ఇంట్లో నుంచి శారద భర్త ప్రసాదు పెద్ద బోర్డు పట్టుకొని వస్తాడు. బాబు రమేషు, బోర్డు ఎట్టా ఉంది? ఈ బోర్డు మీద ఉన్నవన్నీ చదివి మీ అమ్మకి చెప్పు అని అనగానే రమేషు ఆ బోర్డుని చూసి ఆ బోర్డు మీదున్న వాటిని చదివి తన తల్లి శారదకి చెప్పటం మొదలు పెడతాడు. అమ్మా, చినిగిపోయిన ప్యాంటు కుడితే నలభై రూపాయలు, అంగీ కుడితే యాభై రూపాయలు, పట్టు చీర కుడితే వంద రూపాయలు, ఉట్టి చీర కుడితే ఇరవై రూపాయలు, పక్క ఊరి వాళ్ళవైతే అదనంగా పది రూపాయలు, పొరుగురి వాళ్ళవైతే అదనంగా ఇరవై రూపాయలని ఈ బోర్డు మీద ఉందమ్మా అని రమేషు ప్రసాద్ తీసుకొచ్చిన బోర్డు మీదున్నది చదివి చెప్తాడు. అదంతా విన్న శారద కొంచెం కోపంగా ఇలా అంటుంది.
ఏమిటయ్యా ఇది, ఇలా ఎందుకు రాయించుకొచ్చావు?
ఈ బోర్డులు రాసే శేఖర్గాడు మనకివ్వాల్సిన వంద రూపాయలు ఇవ్వకుండా బాగా ఇబ్బంది పెడుతున్నాడు కదా, అందుకే ఇదిగో ఇట్టా రాయించుకొచ్చాను.
సర్లే గాని కొడుక్కంట ఐదు వందలు కావాలంట.
కాలేజీకెళ్ళి చదువుకునే కుర్రాడు కదా శారద, ఖర్చులుంటాయి ఇవ్వు అని చెప్పగానే శారద కూడా ఏమీ మాట్లాడకుండా ఇంట్లోకి వెళ్తుంది. ప్రసాదు కొడుకు దగ్గరికి వస్తాడు.
రేయ్, నా వాటా నాకివ్వకుంటే ఇంకెప్పుడు నీకు సపోర్ట్ చేయను. ఇస్తానన్నా, కాలేజ్ నుంచి రాగానే నీ రెండొందలు నీకే ఇస్తాను అని చెబుతూ ఉండగా శారద ఇంట్లో నుంచి డబ్బులు తీసుకొచ్చి రమేష్కి ఇస్తుంది. ఇక రమేష్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. శారద మిషన్ కుడుతూ ఉంటుంది. ప్రసాద్ ఇంట్లోకి వెళ్ళి వంట చేస్తూ ఉంటాడు. రమేష్ ఒక గిఫ్ట్ కొని అనామిక కాలేజ్కు వచ్చే దారిలో తన కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. కొంత సమయం తర్వాత లంగావోణీలో ఉన్న అనామిక బుక్స్ పట్టుకొని కాలేజ్కని ఆ దారిలో నడుచుకుంటూ వస్తూ ఉంటుంది. తన దగ్గరికి రాగానే, హాయ్ అనామిక.
హలో రామ్, కాలేజ్కి వెళ్లకుండా ఇక్కడేం చేస్తున్నావు?
నీకోసమే చూస్తున్నాను అనామిక, నీతో మాట్లాడాలి.
కాలేజ్కి వెళ్తూ మాట్లాడుకుందాం రామ్, పద.
లేదనామిక, ఇక్కడే చెప్తాను. కాలేజీలో చెప్పటం నా వల్ల కాదు.
సీరియల్లో లాగా సాగదీయకుండా డైరెక్ట్గా విషయం ఏంటో చెప్పు Ram.
I love you Anamika. నువ్వంటే నాకు చాలా ఇష్టం. నువ్వు లేకపోతే నేనుండలేను. నువ్వు నాకు కావాలి అని చెప్పి తన రెండు కళ్ళు మూసుకున్నాడు రమేష్. అతను అనుకున్నట్టుగా అనామికకి కోపం రాలేదు. అతని చంపా పగల్లేదు. కాసేపటికి కళ్ళు తెరిచి అనామికాని చూశాడు.
లైట్ తీసుకో రామ్, లవ్ చేసే టైం నాకు లేదు. నేనొక గొప్ప మోడల్ అవ్వాలని ఆశపడుతున్నాను. ఆ దిశగానే ఇప్పుడు అడుగులు వేస్తున్నాను. ఇప్పుడే భార్యని, అప్పుడే తల్లిని కాలేను.
అది కాదు అనామిక, నేనంటే ఇష్టమని చెప్పు. నీకోసం ఎప్పటి వరకైనా నేను ఎదురు చూస్తూ ఉంటాను
ఒక ఫ్రెండ్గా అయితే ఓకే రామ్, బట్ లవర్గా మాత్రం కాదు. సారీ
అని చెప్పి అనామిక అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. రమేష్ మాత్రం ఏడుస్తూ అలా ముందుకు వెళ్తూ ఉంటాడు. ఇక సాయంత్రం అవుతూ ఉంటుంది. ఇంటి దగ్గర శారద మిషన్ కుడుతూ ఉంటుంది. ఇంతలో కాలికి గాయమైన ఒక నెమలి ఎగురుతూ వచ్చి శారద వాకిట్లో వాలుతుంది. శారద ఆ నెమలి గాయాన్ని చూసి చేతుల్లోకి తీసుకుంటుంది.
యామయ్యా, కొంచెం పసుపు తీసుకొనిరా, నెమలికి బాగా గాయమయ్యింది
అని చెప్పగానే ఇంట్లో నుంచి ప్రసాదు పసుపు డబ్బా ఒక బట్టా తీసుకుని వస్తాడు. శారద ఆ నెమలికి కట్టుకడుతుంది. అప్పుడే శారద ఫోన్ రింగ్ అవుతుంది.
హలో, ఎవరు మాట్లాడుతున్నారు? నేను గవర్నమెంట్ హాస్పిటల్ నుంచి నర్సుని మాట్లాడుతున్నానండి. నర్సువా? నీ బట్టలు నా దగ్గర ఏం లేవుగా తల్లి. మీ అబ్బాయి రమేషు మందు తాగాడు, మీరు వెంటనే హాస్పిటల్కి రండి
అని చెప్పి నర్సు ఫోన్ పెట్టేస్తుంది. శారద కంగారు పడుతూ ఏడుస్తూ తన భర్తకి విషయం చెప్తుంది. ఇద్దరూ బాధపడుతూ ఏడుస్తూ నెమలిని ఇంట్లో పెట్టి హాస్పిటల్కి ఒక ఆటోలో వెళ్తారు. బెడ్ మీద రమేష్ పడుకుని ఉంటాడు. శారద ఏడుస్తూ ఉంటుంది. ఎందుకు బాబూ, ఎందుకురా ఇట్టాంటి పని చేశావు? అనామిక కోసం నాన్న అని అనామిక ఫ్యామిలీ గురించి, అనామికాని తాను ప్రేమిస్తున్న విషయం గురించి అప్పుడే తల్లి తండ్రి ఇద్దరికీ చెప్తాడు.
ఆ అమ్మాయి కోసం ఈ అమ్మకి దూరంగా వెళ్ళాలనుకుంటున్నావా?
అమ్మా, అమ్మాయి లేకపోతే నేను బతకలేనమ్మా
నీకు అనామిక కావాలి, మాకు నువ్వు కావాలి. నేనెళ్ళి అనామికతో మాట్లాడి ఒప్పిస్తాన్రా, పద
అని చెప్పి రమేష్ని ఇంటికి తీసుకుని వెళ్తారు. అలా ఆ రోజు గడుస్తుంది. మరుసటి రోజున నెమలి శారద వాళ్ళ పెరట్లో తిరుగుతూ ఉంటుంది. ప్రసాదు వంట చేస్తూ ఉంటాడు. ఇక తల్లి శారద అనామిక కోసం వాళ్ళ ఇంటికి బయలుదేరుతుంది. అనామిక తండ్రి సుదర్శన్, తల్లి విమల ఇద్దరూ కలిసి అనామికని రమేష్ విషయం తెలిసి తిడుతూ ఉంటారు. అప్పుడే శారద వాళ్ళ ఇంటికొస్తుంది. విషయం మొత్తం చెప్తుంది.
అయ్యో ఆంటీ, మీకెలా చెప్తే అర్థమవుతుందో నాకు అర్థం కావట్లేదు. నాకప్పుడే పెళ్లి చేసుకోవాలని లేదు. నేనొక మంచి మోడల్ నవ్వాలి. అందుకు చాలా స్టూడియోల చుట్టూ తిరగాలి, చాలా మందిని కలవాలాంటీ. పెళ్లి తర్వాత కూడా నువ్వు స్టూడియోల చుట్టూ తిరుగుదుగాని కావలసిన వాళ్ళని కలవచ్చు. నీ కలని నిజం చేసుకో అనామిక, నేనేం వద్దని చెప్పడం లేదు కదా
అని చెప్పగానే అనామిక వెంటనే ఆలోచనలో పడుతుంది. బాగా ఆలోచన చేస్తుంది. కొంత సమయం తీసుకొని రమేష్ని పెళ్లి చేసుకోవటానికి ఒప్పుకుంటుంది. ఒక మంచి రోజున గుళ్ళో అనామికకి రమేష్కి ఘనంగా పెళ్లి జరిగిపోతుంది. ఇప్పుడు అనామిక కాలేజ్కి వెళ్ళి చదువుకునే రమేష్కి భార్య, బట్టలు కుట్టే శారదకి, వంట చేసే ప్రసాద్కి కోడలు. అయినా ఇంటి పని వంట పని చేయకుండా టీవీలో ఫ్యాషన్ ఛానల్ పెట్టుకుని చూస్తూ ఉంటుంది. ఇక శారద నెమలిని చూసుకుంటూ కాసేపు దాంతో ఆడుకుంటూ బట్టలు కుడుతూ డబ్బులు సంపాదిస్తూ ఉంటుంది. ప్రసాద్ వంట చేస్తూ ఉంటాడు. అనామిక ఆ స్టూడియో దగ్గరికి వెళ్ళాలని, పలానా చోట షూటింగ్ ఉందని చెప్పి శారద దగ్గర డబ్బులు తీసుకుని వెళ్తూ ఉండేది. ఇది చూసిన శారద
ఇప్పుడు కొడుకు ఖర్చు కంటే కోడల ఖర్చే ఎక్కువైపోతుంది. ఏవైనా అంటే ఇంట్లో నుంచి వెళ్ళిపోయేలాగా ఉంది. కోడలు వెళ్ళిపోతే కొడుకు మనకు దక్కడని భరిస్తున్నాను
అని అనుకుంటూ రాత్రి పగలు అనే తేడా లేకుండా మిషన్ కుడుతూనే ఉంటుంది. ఇలాగే రోజులు గడుస్తూ ఉంటాయి. ఒక రోజున పెరట్లో పూల మొక్కల మధ్య అనామిక దిగాలుగా నిలబడి ఉండటం చూస్తుంది అత్తగారు శారద. వెంటనే అనామిక దగ్గరికి వస్తుంది.
ఏమైంది కోడలా, ఎందుకు నువ్వు దిగులుగా ఉన్నావు? ఏమీ లేదత్తయ్య, నేనెక్కడికి వెళ్ళినా సరే ఏదో ఒకటి కొత్తగా ఉండేలాగా వెరైటీగా ట్రై చేయమని అంటున్నారు. చాలా రకాల ఫోజులతో చాలా ఫోటోలే దిగాను. వాటిని చూస్తున్నారు, బాగున్నాయి అంటున్నారు. అవకాశం ఇస్తారని అడగగానే కాల్ చేస్తామని చెప్తున్నారు. దీనికి అంతలాగా బాధపడ్డం ఎందుకు కోడలా? ఇంకా గట్టిగా ప్రయత్నం చేయి. అప్పుడే ఇలా డీలా పడిపోతే ఎలా కోడలా? ఇక చాలత్తయ్య, ఇప్పటికే డబ్బుల కోసం మిమ్మల్ని వంట పని ఇంటి పని చేయకుండా మావేని చాలా కష్టపెడుతున్నాను, బాధపడుతున్నాను.
అయ్యో కోడల, నువ్వలా బాధపడమాక, మళ్ళీ అందం పోతుంది. నీ ప్రయత్నాన్ని నువ్వు చేయకోళ్ళ, నీకు మేమంతా ఉన్నాంగా
అని చెప్పి శారద ఇంట్లోకి వెళ్తుంది. ఆ రోజు రాత్రి రమేష్ హాయిగా పడుకుంటాడు. అనామిక మాత్రం ఆలోచన చేస్తూ అటూ ఇటూ తిరుగుతూ ఉంటుంది. అక్కడ ప్రసాద్ కూడా బెడ్ మీద హాయిగా పడుకుంటాడు. మరోపక్క శారద బాగా ఆలోచిస్తూ కిటికీ దగ్గర నిలబడి బయటకు చూస్తూ ఉంటుంది. ఆ మరుసటి రోజున శారద నెమలికి ఆహారం పెడుతూ తన కోడలు పడుతున్న బాధ గురించి చెప్తుంది. అప్పుడు నెమలి గట్టిగా తన ఈకల్ని ఊపుతుంది. అంతే, అక్కడ చాలా ఈకలు పడతాయి. వాటిని శారద చూస్తుంది. వెంటనే శారదకి ఒక మంచి ఐడియా వస్తుంది. సంతోషపడుతూ శారద ఆ నెమలీకల్ని తీసుకుంటుంది.
నెమలి ఏకలతో డ్రెస్ కుడితే కొత్తగా వెరైటీగా ఉంటుంది
అని ఆలోచన చేసి ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా శారద ఆ నెమలి ఈకల్ని తీసుకుని మిషన్ దగ్గరికి వస్తుంది. ఆ రోజు తినకుండా, కనీసం టీ కూడా తాక్కుండా, మిషన్ మీద నుంచి పైకి లేవకుండా అనామిక కోసం నెమలి ఈకల డ్రెస్ని కుడుతుంది
కోడలా అనామిక, ఒకసారి బయటికి రా తల్లి
అని శారద పిలవగానే అనామిక శారద దగ్గరికి వస్తుంది. తన చేతుల్లో ఉన్న నెమలీకల డ్రెస్ని అనామికాకిస్తుంది.
ఎల్లు కోడలా, నీకోసమే నేను ఈ నెమలి ఏకల డ్రెస్ కుట్టాను. ఇదేసుకొని చాలా ఫోటోలు తీసుకోకోళ్ళ, వీడియో కూడా తీసుకొని నీ ఫ్రెండ్స్కి పంపించు.
అని చెప్పగానే అనామిక సంతోషంగా లోపలికి వెళ్ళి నెమలి ఈకల డ్రెస్ని వేసుకుని శారదా దగ్గరికి వస్తుంది. నెమలి ఈకల డ్రెస్లో అనామిక చాలా అందంగా ఒక కొత్త మోడల్లాగా కనిపిస్తుంది. రమేష్ అనామికని ఫోటోలు తీస్తూ ఉంటాడు. అనామిక కూడా సంతోషపడుతూ ఆ ఫోటోలకి రకరకాల ఫోజులిస్తుంది. రమేష్ నెమలి ఈకల డ్రెస్ వేసుకున్న అనామికని పూర్తిగా ఫోటోషూట్ చేస్తాడు. ఇక ఆ తరువాత అనామిక తన సోషల్ మీడియాలో నెమలి ఈకల డ్రెస్తో తీసుకున్న ఫోటోలన్నీ అప్లోడ్ చేస్తుంది. తను వేసుకున్న నెమలీకల డ్రెస్ని చూసి చాలామంది ఆ ఫొటోస్ని లైక్ చేస్తారు. అలా అనామిక ఫొటోస్ చాలా వైరల్ అవుతాయి. పెద్ద మోడల్గా మంచి పేరు సంపాదించుకుంటుంది అతి కొద్ది కాలంలోనే. కొన్నాళ్ళకి అనామిక మంచి మోడల్ అయిపోతుంది. బాగా డబ్బులు సంపాదించి అత్తగారిని, మామగారిని, భర్త రమేష్ని బాగా చూసుకుంటుంది. ఇది ఇవాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.